టీచర్లు బాగా పనిచేస్తే రెండోసారి సీఎం అవుతా, విద్యాభివృద్ధి వల్లే కేజ్రీవాల్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు అంటూ ఇక్కడ టీచర్లు బాగా పనిచేస్తే ఇక రెండోసారి సీఎం అవుతా అని చెప్పి రేవంత్ రెడ్డి చాలా ఆశగా, చాలా ఇష్టంగా, చాలా కోరికగా, నాకు స్వార్థం ఉంది, నేను మళ్ళా కావాలని చెప్పి కోరుకుంటున్నట్టుగా ఇక్కడ కనిపిస్తా ఉంది. నాకు స్వార్థం ఉంది, మీతో కలిసి కష్టపడతా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా, ఫామ్ హౌస్ లో పడుకుంటా, మళ్ళీ సీఎం చేయాలని నేను అడగట్లేదు అంటూ ఇది కేసీఆర్ ని కావాలని క్రిటిసిజం చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఫామ్ హౌస్ లో పండుకుంటా మళ్ళీ సీఎం చేయరని నేను అడగా, కానీ మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా, కానీ మీరు ఏం అడిగినా నేను ఇయ్యా, మీ కోరికలు ఏమైనా ఉంటే నేను తీర్చా, సిపిఎస్ రద్దు కోసం నేను ప్రయత్నం చెయ్యా, మీకున్న డిమాండ్లను నేను ఎప్పుడు కూడా ముందర పడేయ, పీఆర్సీకి సంబంధించి నేను ఎప్పుడు మాట్లాడా, కానీ మీరు ఎప్పుడు పిలిస్తే ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తా. కానీ ఆయన చెప్పడం చూడండి, గత ప్రభుత్వం విద్యను వ్యాపారంగా మార్చింది, మరి మీరేం చేస్తారు? రెండేళ్ళు అవుతుంది విద్యను వ్యాపారంగా మార్చేది గత ప్రభుత్వం, మరి మీ చేతిలో ఉన్నది. ఇలా తమరెంత ఉద్ధరించారు, తమరెంత కష్టపడుతున్నారు? విద్యాశాఖ నీ దగ్గర ఉంది. ఇలా గురుకుల విద్య ఎట్లా ఉంది, ఆ విద్యార్థులకు అందుతున్న చదివేంది, వాళ్ళకు అందుతున్న ఫుడ్ ఏంటి, వాళ్ళ ఫుడ్ పాయిజన్ అయితే హాస్పిటల్లో పడి సస్తున్న విద్యార్థుల సంఖ్య ఏంటి, ఇవన్నీ చూస్తే జాబ్ క్యాలెండర్ ఏది, మరి నోటిఫికేషన్లు ఎక్కడ, ఇంకా ఎన్ని మాట్లాడాలంటే అని మాట్లాడొచ్చు. కార్పొరేట్ విద్యకి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు తగలేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వ విద్యని ఎప్పుడు నువ్వు సమీక్ష చేసినావు? సమీక్ష చేస్తే మరి ఆకునూరి మురళి అడిగినా కూడా అసలు నిధులే ఇవ్వట్లేదని చెప్పి డైరెక్ట్గా ఆయన్నే విద్యాశాఖ మీద విమర్శలు చేసిన సందర్భాన్ని మనమే చూసినాం. ఎవరినైతే చైర్మన్ గా పెట్టినావో ఆ చైర్మనే చెప్తుండు నేను అడిగినా ఏమి ఇయ్యట్లేదని. అరే ఓ పక్క చాక్ పీసులకు కూడా బిల్లులు వస్తలేవంటేనే సార్లు పాపం వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు పెట్టి చాక్ పీసులు కొనుకొచ్చి మరి పోరాళ్ళకు చదువు చెప్తున్నామని వాళ్ళే చెప్తా ఉన్నారు. అయినా ఇక ఈయన చెప్తాడు ఏంటంటే విద్యను వ్యాపారంగా మార్చింది గత ప్రభుత్వం, మేం మాత్రం దీన్ని బ్రహ్మాండంగా మారుస్తామని చెప్పి అంటా ఉన్నాడు. ఇగో పేదలు రాష్ట్రం రాష్ట్రం తలరాతను మార్చేది చదువు ఒక్కటే. ఇక ఈయన ఎన్ని మాట్లాడతాడంటే చదివే కరెక్ట్ అంటాడు, ఒకసారి కుల వృత్తుల్ని కాపాడాలంటాడు, మీ అందరికీ ఏది కావాలనో అది ఇయ్యాలంటాడు. ఓ చదువుకుంటే ఏమొస్తుంది, ఇంగ్లీష్ వస్తే ఖాళీ ఆడా ఈడా హోటళ్ళలో పనిచేసి ఆర్డర్లు తీసుకోవచ్చు, డ్రాయర్ బనీన్లు అమ్మే కాడ నిలబడి అవి అమ్ముకోవచ్చు, సేల్స్ మెన్గా పనిచేయచ్చు చదువు వస్తే, కానీ జ్ఞానం ఉండాలని అంటాడు. ఏందో ఈయన ఒకసారి ఒక మాట మీద ఉంటాడు, ఒక స్టాండ్ మీద ఉంటాడు. చదువు వచ్చినోడిని ఒక రకంగా విమర్శిస్తాడు ఆ సందర్భాన్ని బట్టి. ఇక్కడనేమో చదివే కావాలని చెప్తున్నాడు, చదువుకుంటే ఏమైతారో తెలియదా అన్నీ ఆయన ఏది దోస్తే అది మాట్లాడే పరిస్థితికి వచ్చేసింది. ఇక ఎక్కడుంటే అక్కడ ఇక ఏడా ఉంటే ఆ ముచ్చట మాట్లాడి ఎల్లదీస్తే అయిపోతుంది. విద్యార్థుల భవిష్యత్తే భవి తెలంగాణ భవిష్యత్తు మట్టిలో మాణిక్యాలను వెలికి తీయండి. ఉపాధ్యాయ దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అనంతరం వారితో సహపంక్తి భోజనం అంటూ ఇక్కడ టీచర్లు బాగా పనిచేస్తే తాను రెండు మూడు సార్లు సీఎం అవుతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రెండు మూడు సార్లు కాకపోతే ఇంకో పది సార్లుగా ఎవరద్దన్నారు? నీ వయసు ఉన్నంత వరకుగా తెలంగాణ సాధించిన కేసీఆరే రెండు సార్ల కంటే ఎక్కువ కాలేకపోయిండు. రాష్ట్ర ప్రజలు అట్లా తీర్పిచ్చిండ్రు. ఎందుకంటే ఎవరికి ఎక్కువ ఇయ్యాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళకి తెలుసు కూడా పబ్లిక్కి ఎప్పుడు ఎవరికి ఎట్లా పెట్టాలి, ఎవరిని ఎక్కడ తగ్గించాలి, ఎవరు ఎక్కడ హద్దులు దాటుతున్నారు అన్నదాన్ని గుర్తిస్తారు వాళ్ళు. వాళ్ళ పరిపాలనను కానీ, వాళ్ళ బిహేవియర్ని కానీ, వాళ్ళ ఆలోచనని, వాళ్ళ ఆస్తులని అన్ని లెక్క కడతారు. ఒకటిదే ఒక్కటే ఉండదు, అన్ని లెక్క కట్టిన తర్వాతనే ఈసారి ఉంచాలన్నా దించాలన్నా అని ట్రై చేస్తారు. రెండు సార్లు అవకాశం ఇచ్చినాక బీఆర్ఎస్ పార్టీలా కొంతమంది మరి కావాలని పని కట్టుకొని నాశనం పట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకొని ఇక వీళ్ళకి మళ్ళీ ఇస్తున్నా, మళ్ళీ అవకాశం ఇస్తున్నా, మమ్మల్ని అంతా ఆగం చేస్తారని చెప్పి ఒకసారి బండకేసి కొట్టిరు. అర్థమైంది కదా, చక్కగా ఫామ్ హౌస్కి పరిమితం చేసిర్రు. ఇట్లా జరుగుతాయి రాజకీయాలల్లా. మరి అన్ని సార్లు అందరి చెల్లై నువ్వు రెండు మూడు సార్లు అయితా అని ఇప్పటి నుంచే కలలు కంటుంటే ఈ ఒక్కసారి చక్కగా వెళ్ళదీస్తే చాలు, ఈ నాలుగేళ్ళ ఈ మూడేళ్ళు ఏదైతే ఉందో ఈ మూడేళ్ళు చక్కగా వెళ్ళదీస్తే చాలని ప్రజలు అంటారు. ఈ మాట ఒక్కసారి యూరియా దగ్గర నిలబడ్డ రైతులను, లేకపోతే ఏ క్యాంపస్కి వెళ్ళి ఆ విద్యార్థులను, లేదా బయటకు వచ్చి ఏ అవ్వతాతలను కలిసి అవ్వా మీకు రెండేళ్ల పింఛను పెంచలేదు డబల్ చేస్తా అన్నా, కానీ ఇంకో నాలుగు సార్లు వస్తావా, ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటా, నేను ముసలున్నాయి కట్టబట్టుకుందాకా నేనే ఉంటా, మరి ఓకేనా అని అడిగి చెప్ అడిగి చూడు. వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు అలా కట్టెతో సమాధానం చెప్తారా, మళ్ళీ దేనితో చెప్తారా వాళ్ళు చూసుకుంటారు అని పబ్లిక్ అంటా ఉన్నారు. ఇక్కడ చూడరు, ఇంకా సీఎం అవుతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తనకు స్వార్థం ఉందని మీరు ఎక్కడికి రమ్మంటే వస్తానని, తండాలకు సైతం వస్తానని, ఫామ్ హౌస్లో పండుకుంటా మళ్ళీ సీఎం చేయాలంటూ నేను అడగట్లేదని సీఎం అన్నారు. రేవంత్ రెడ్డికి ఇది ఒక దరిద్రమైన అలవాటు ఒకటి ఉన్నది ఏంటంటే కేసీఆర్ మాట తీయకుండా, అసలు కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడకుండా, అసలు బీఆర్ఎస్ పరిపాలన గురించి తీయకుండా ఒక్క సభ అంటే ఒక్క సభ ముగియదు, ఒక్క మీటింగ్ అంటే ఒక్క మీటింగ్ కంప్లీట్ కాదు. ఈవెన్ అది సమీక్ష అయినా సరే, బనకచర్లకు సంబంధించిన సమీక్షలు కూర్చున్నా కూడా అదే మాట్లాడిండు. మీరు ఏదైనా తీసుకోండి, ఏ మీటింగ్ అయినా తీసుకోండి, నాకు తెలిసి సావుకాడి కోత కూడా ఇదే మాట్లాడతాడేమో అనిపిస్తుంది. ఏమైనా ఎవరైనా సావుకాడి కోత ఆడ కూర్చున్న నలుగురు దగ్గరకు పోయి ఆడ ఏ ఈయన చచ్చిపోయిందంటే కారణం కేసీఆర్ వల్లనే, అప్పుడు కేసీఆర్ సరిగ్గా పరిపాలించకనే వాళ్ళు చేసిన నాశనం వల్లనే ఇలా పాప మీద చనిపోయినట్టుండదు, అది కూడా అట్లనే చెప్పేటట్టుండు. మొన్న నాకు తెలిసి కామారెడ్డి కాడ కూడా అదే చెప్పుంటాడు. వరదలు వచ్చిన కాడ ఈ కేసీఆర్ పరిపాలన వల్లనే నాశనం అయిపోయింది రాష్ట్రం, ఈ వర్షాలు వరదలు కూడా ఆయన వల్లనే అయినాయని చెప్పినా ఆశ్చర్యం పోవాల్సిన పని లేదు. అట్లా ఉన్నాడు ఆయన, ఆయన బిహేవియర్ అట్లా తయారైపోయిందని పబ్లిక్ అంటారు. ఇక్కడ చూడండి, శుక్రవారం హైదరాబాద్ శిల్పకళా వేదికలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి పురస్కారాలు అందజేశారు. పురస్కారాలు అందజేస్తూ తను ఇంకొక పని చేసిండు ఏంటంటే ఐదు వేల మంది జీపీఓలకు నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఇది ఒకసారి చూడండి. ఇగో జీపీఓలు అంటే గ్రామ పరిపాలనా అధికారులు, వీళ్ళకి నియామక పత్రాలు అందజేసాడు. అయితే దీని ఎలా పబ్లిక్ ఏం మాట్లాడుకుంటారో తెలుసా? అసలు ఈ విఆర్ఓ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళని గతంలోనే వీళ్ళంతా కూడా అవినీతికి పాల్పడే అవకాశం ఎక్కువ ఉన్నది, ఒకరి భూములు ఒకరికి మారుస్తా ఉన్నారు, నష్టం చేస్తా ఉన్నారు రైతులకి పబ్లిక్ అని చెప్పి అంటుంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని పక్కన పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ని కొంత సంస్కరణలు తీసుకొద్దామని ప్రయత్నం చేశారు. అయితే దాంట్లోకి వీళ్ళు ఏం చేస్తారు చూడు, ఇగో ఇరవై ఏళ్ళ నుంచి విఆర్ఓలుగా అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లుగా పనిచేస్తున్న వాళ్ళకి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చినట్టు నియామక పత్రాలు ఇచ్చిండు ఆయన. ఇక్కడ చూడండి, ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళంతా. ఇక్కడ చూడండి, అవినీతి వెలుగులోకి వస్తుందనే విఆర్ఓ వ్యవస్థ రద్దు. వ్యవస్థ రద్దు చేసింది కారణం ధరణి ముసుగులో బీఆర్ఎస్ దోపిడీ అని అన్నారు కదా, సో అది రద్దు చేసింది వాళ్ళే, వీళ్ళు కాదు. అయితే దీంతో పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం తన భూదాహాన్ని తీర్చుకునేందుకు ధరణి అనే భూతాన్ని తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అయితే ధరణి ముసుగులో ఆ పార్టీ భారీ దోపిడీకి పాల్పడిందని ఆరోపించారు. వాళ్ళ దోపిడీ గురించి తెలియకుండా చేసేందుకే వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిందని చెప్పారు. రద్దు చేసింది వాళ్ళే. అక్కడ ఏం నష్టమవుతుంది, ఏం జరుగుతుంది, వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఒకళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూమిని మరొక యజమానికి అనుమతి లేకుండా పట్టాలు ఎవరికైతే మార్చుకుంటూ తీసుకొచ్చిర్రో ఆ రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి ఆ భారీ అవినీతి ఆరోపణలు ఏవి ఉన్నాయో వాటి వల్ల మొత్తానికి ఆ వ్యవస్థని గత ప్రభుత్వ హయాంలో రద్దు చేశారు. అయితే రద్దు చేసిన తర్వాత ధరణి వచ్చిన తర్వాత రద్దు చేయగా అందులో చేస్తున్న వారిని కొంతకాలంగా తర్వాత జీపీఓలుగా మార్చారు. అందులో ఉన్నటువంటి ఆఫీసర్లు అందరినీ వీళ్ళు ఏం చేశారంటే జీపీఓలుగా మార్చారు, వాళ్ళని గ్రామ పరిపాలనా అధికారులుగా మార్చారు. ఇప్పుడు వారికి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్లు పెద్ద పండగల ప్రోగ్రాం చేసి దానికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఇచ్చాడు. చూసిర్రా, అయిపోయిన పెళ్లికి డప్పు కొట్టినట్టుగా అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు డప్పు కొట్టినట్టుగా ఆల్రెడీ వాళ్ళని జీపీఓలుగా మార్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కొత్తగా ఈ ఐదు వేల మందికి నియామక పత్రాలు ఇచ్చినట్టుగా వీళ్ళు చెప్పడం బట్టి చూస్తూ ఉంటే ఇవి కూడా అలా కలుపుకుంటారు. ఇక మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాం, ప్రియాంక గాంధీ మాట ఇచ్చినట్టుగా సరూర్ నగర్ స్టేడియంలో మాట ఇచ్చిపోయినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో మేము రెండు లక్షల ఉద్యోగాలని ఫిల్ చేస్తాం మొదటి సంవత్సరం అని చెప్పారు కదా. ఈ ఐదు వేలు కూడా అలా కలుపుకుంటారు. వాళ్ళు ఆల్రెడీ వీఆర్ఏ వీఆర్ఓలుగా ఉన్నారు, వాళ్ళని జీపీఓలుగా తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ ఇన్ని రోజుల నుంచి వర్క్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చి మేము వీళ్ళకి ఇప్పుడు అపాయింట్మెంట్స్ ఇస్తున్నట్టుగా ఈ చేస్తున్నటువంటి ఈ చోద్యం చూస్తే నిరుద్యోగులు ఆగమైపోయారని వార్త వచ్చింది ఒకటి. ప్రపంచంలో ఎవ్వరూ అరవై వేల ఉద్యోగాలు ఇయ్యలేదు అంటూ అబద్ధాలు చెప్తూ భజన చేయడం, దానికి సీఎం స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి హాజరవ్వడం ఏంటి అంటూ అరవై వేల ఉద్యోగాలు ప్రపంచంలో ఎవరు ఇయ్యలేదట. గత ప్రభుత్వం ఇచ్చిన లక్ష యాభై మూడు వేల ఉద్యోగాలు లెక్కలకు లేవు. ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఇచ్చిన ఐదు నుంచి ఏడు వేల ఉద్యోగాలల్లా అన్ని కలుపుకొని గత నోటిఫికేషన్లు ఆ నోటిఫికేషన్లు అన్ని కలుపుకొని వీళ్ళు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తూ ఇవన్నీ కూడా ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. మరి ఇక జంబో డిఎస్సి వేసి ఎనభై ఎనిమిది వేల ఖాళీలను ఫిల్ చేసిన ఉదంతాన్ని మన రాష్ట్రంలోనే చూసినాం. అది కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసిర్రు కదా. ఏందో అన్ని కొత్తగానే వీళ్ళు చెప్పేది ఎట్లా ఉంటుందంటే గతంలో ఎవరికి గుర్తులేనట్టు, అసలు గత సందర్భాలను ఎవరు గుర్తు చేసుకోనట్టు, వీళ్ళే కొత్తగా అన్ని కనిపెడుతున్నట్టు, ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఇచ్చిన వాటికి మళ్ళా ఉద్యోగాలు ఇచ్చినట్టుగా నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా పండుగ లెక్క చేస్తూ ఉంటే దీన్ని చూసి నవ్వుకుంటున్నారట. ఇగో ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటాయి ఈ నియామక పత్రాలు. ఇవి ఆల్రెడీ ఉద్యోగస్తురాలే, వీళ్ళు తీసుకొచ్చినవి కాదు, వీఆర్ఓనే గతంలో మళ్ళీ జీపీఓగా మార్చి కూడా ఈ నోటిఫికేషన్ ఇచ్చి మేమే చేసినాం అన్నట్టుగా ఈ ఉద్యోగం లాగా వీళ్ళని ప్రమోట్ చేసిన ఈ సందర్భాన్ని తాను ఏం చెప్పుకుంటా ఉన్నారంటే మేమే ఇచ్చిన ఉద్యోగాలని చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఇంకా ఇగో ఇగో ఆదర్శంగా ఉండేలా భూభారతి అని మంత్రి పొంగులేటి అంటుండు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ చట్టం ధరణి పోర్టల్ వల్ల తెలంగాణ సమాజం తీవ్రంగా నష్టపోయిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ధరణి బంగాళాఖాతంలో కలిపేసి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినట్టు చెప్పారు. దానికి రెండేళ్లు పట్టింది. సరే, సాదా బైనామాలపై గత ప్రభుత్వంలో సుమారు తొమ్మిదిన్నర లక్షల దరఖాస్తులకు మోక్షం కలగలేదని, పైగా కోర్టుల్లో కేసులు సైతం నడుస్తున్నాయని పొంగులేటి గుర్తు చేశారు. తాజాగా నిర్వహించిన సదస్సులో సుమారు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయని, వారం రోజుల క్రితమే కోర్టులో సాదా బైనామాలపై స్టేన్ తొలగించేలా ప్రయత్నం చేసి సఫలమైనట్టు తెలిపారు. గతంలో వచ్చిన దరఖాస్తులు, ప్రస్తుత దరఖాస్తులన్నింటినీ త్వరలో పరిష్కరిస్తామని మంత్రి హామీనిచ్చారు. రాష్ట్రంలో ఆరు వేల ఎనిమిది వందల అరవై క్లస్టర్లను ఏర్పాటు చేసి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో గ్రామ పరిపాలనా అధికారులను నియమిస్తున్నట్టు వివరించారు. సర్వేయర్ల నియామకం ద్వారా భూ సమస్యలకు చెక్ పెడతామని, మూడు వందల పద్దెనిమిది మంది సర్వేయర్లకు అదనంగా ఎనిమిది వందల మందిని నియమించడమే కాకుండా ఏడు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్ల పోస్టులను వచ్చే ఉగాదిలోగా భర్తీ చేస్తామని మంత్రి ప్రకటించారు. సుమారు మూడు దశాబ్దాలుగా వివిధ ప్రాజెక్టులకు జరిగిన భూసేకరణలో ఇంకా రైతుల పేర్లు పహానీల్లో ఉండిపోయాయని, ఈ సమస్యను పరిష్కరిస్తామని, ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీకి నాటికి గ్రామాల వారీగా అప్పటి వరకు జరిగిన క్రయ విక్రయాల హక్కులను వివరించేలా ప్రకటన జారీ చేస్తామని జారీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు సీతక్క, సీసీఎల్ఏ లోకేష్ కుమార్, అట్లే ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారంటూ ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే, మేము వచ్చినాకనే ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామని మేము చెప్పినాం, అన్నట్టుగానే కలిపినాం. పైగా సాదా బైనామాల సమస్యలను కూడా మేము కోర్టులో స్టే తీసుకొచ్చి సఫలమైనం, పరిష్కరించడానికి మేము ముందుకొచ్చినాం. కాబట్టి మేమే అన్ని చేసినాం, గత ప్రభుత్వం మొత్తం నాశనం చేసిపోయిందని చెప్పి ఇక్కడ కూడా అదే మాట్లాడడానికి ప్రయత్నం చేసి, సరే అప్పుడు జరిగిన ఆ నియామకాలని గత ప్రభుత్వంలో ఆల్రెడీ పనిచేసినటువంటి ఆ విఆర్ఓ వ్యవస్థని రద్దు చేస్తే తీసుకొచ్చినటువంటి ఈ జీపీఓలుగా ఆల్రెడీ పనిచేయించుకుంటూ ఇప్పుడు మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చినట్టుగా క్రియేట్ చేసుకొని ఇది వీళ్ళకి మాత్రమే సాధ్యమైంది, దీన్ని మాత్రమే గొప్పగా ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి పబ్లిక్ నవ్వుతా ఉన్నారు. ఆ నిరుద్యోగులు కామెంట్ పెట్టారు అన్నట్టు వాళ్ళు, ఇదేం చోద్యము, ఇదేం కథ, వీళ్ళు ఇచ్చింది కాదు, వీళ్ళు చేసింది కాదు, ఆల్రెడీ గతంలో పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి మళ్ళా ఇప్పుడే ఉద్యోగాలు ఇచ్చినట్టుగా చూపించుకుంటా ఉన్నారు అని అంటా ఉన్నారు.